హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ ఫ్రై పీస్biryani చేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఎలా చేశానో చూపిస్తాను చూడండి. పుదీనా తీసుకున్నానండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు తీసుకొని మిక్సీ చేసుకున్నానండి. ఇదిగోండి, పేస్ట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు శుభ్రం కడుక్కున్నానండి. ఇప్పుడు కొత్తిమీర కూడా శుభ్రంగా కడుక్కున్నాను. ఇదిగోండి, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెను శుభ్రంగా కడుక్కుందామండి. బాస్మతి రైస్ కేజీ తీసుకున్నానండి. ఇవి కూడా శుభ్రంగా కడుక్కొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుందామండి. వాటర్ పోసుకొని నానబెట్టుకుని ప్రక్కన పెట్టుకుందామండి. చికెన్ ఫ్రై చేయటానికి ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇదిగోండి, సాల్టు, కారం, కేజీ చికెన్ అండి ఇది, పెరుగు. చికెన్ ఫ్రై చేయడానికి ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పేస్టు అన్నీ కలిపి చేశాను కదండి అది. కార్న్ఫ్లోర్ కొంచెం, నిమ్మకాయ ఒక ముక్క పిండుకున్నానండి. బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకొని ఒక అరగంట ప్రక్కన పెట్టుకుందామండి.
ఇప్పుడు కర్రీకి ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను. ముందు కర్రీ చేసుకుందామండి. ఇదిగోండి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నాను కదా, అది వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకొని చికెన్ వేసుకుందామండి. కర్రీకి ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. బిర్యానీకి ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. బాగా కలుపుకుందామండి. ప్రక్కన స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు చికెన్ వేయించుకుందామండి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి చికెను. ప్రక్కన కర్రీ కూడా అవుతుందండి. ఇప్పుడు టమాటాలు తీసుకుందామండి కర్రీకి. మూడు టమాటాలు తీసుకొని బాగా కడుక్కుందామండి. ఇదిగోండి మూడు తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకుందామండి. కట్ చేసి కర్రీలో వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందాం. ప్రక్కన చికెన్ ఫ్రై అవుతుందండి. చికెన్ బాగా కలుపుకుందామండి. ఇందులో కారం వేసుకుందామండి కర్రీలోకి. రెండు స్పూన్లు వేసుకుందామండి కారం.
బాగా కలుపుకుందామండి. టమాటాలు అన్నీ బాగానే మగ్గిపోయాయండి. వాటర్ పోసుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. ఇక్కడ చికెన్ ఫ్రై అవుతుందండి. ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మిగిలిన చికెన్ కూడా ఫ్రై చేసుకుందామండి. biryani కి కళాయి పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. జీడిపప్పులు వేపుకుందామండి. ఫస్ట్ ప్లేట్లో తీసుకుందామండి. గరం మసాలా వేసుకుందామండి. biryani ఆకు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా వేసేసుకుందామండి biryani కి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. వేసుకొని మిగిలిన చికెన్ కూడా ఫ్రై చేసుకున్నానండి. తాలింపులో ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకుందామండి. ఫ్లేవర్ బాగుంటుంది. తాలింపులో వేయించుకుంటే వేరే టేస్ట్ వస్తుందండి.
వేసుకొని బాగా కలుపుకుందామండి. చికెన్లో కొత్తిమీర వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందాం. బిర్యానీకి వేరే తపేలా పెట్టుకున్నానండి, అది చిన్నదైపోయింది. తపేలా పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. ఆ మసాలా ఈ తపేలాలో వేసుకొని వేయించుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి మసాలా పేస్టు వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ అండి ఇది. బిర్యానీకి టమాటాలు కడుక్కొని కట్ చేసుకుందామండి. కట్ చేసుకొని వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందాం. సాల్ట్ వేసుకుందామండి. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు కొంచెం వేసుకున్నానండి. వేసుకొని కలుపుకుందాం. వాటర్ పోసుకున్నానండి. వాటర్ మరుగుతుంది. చికెన్ అయిపోయిందండి. ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందామండి.
బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి ఓ పది నిమిషాలు. మూత తీసి చూద్దామండి. కొంచెం వాటర్ ఉందండి ఇంకా. గసాలు జీడిపప్పు పేస్ట్ అండి వేసుకొని కలుపుకుందామండి బాగానే. కొంచెం వాటర్ ఉంది ఇంకా. చూడండి, పొడుగ్గా వచ్చింది రైసు. ఇప్పుడు చికెను అందులో వేసుకుందామండి. కొంచెం వాటర్ ఉండేటప్పుడే చికెన్ వేసేసుకోవాలి. చికెన్ అంతా వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా పైన వేసుకొని మూత పెట్టేద్దామండి ఒక ఐదు నిమిషాలు. మూత తీసి చూద్దామండి. అంతా కలుపుకుందామండి. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. జీడిపప్పులు వేసుకుందామండి. వేయించి ఉంచాను కదండి, జీడిపప్పులు అన్నీ వేయించి వేసేద్దామండి. కలుపుకుందామండి. చూడండి, పొడిగా వచ్చింది. ఒకసారి మూత పెట్టుకుందామండి. ప్లేట్లో తీసుకుందాం, అయిపోయినట్టే.
చూడండి, చాలా బాగా వచ్చింది. కర్రీ కూడా వేసుకుందామండి. కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి. Thanks for watching.